జిల్లా కేంద్రమైన మంచిర్యాలలో ఎండలు దంచి కొడుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా వేసవికాలం ఆరంభం నుండే ఉష్ణోగ్రతల తీవ్రత పెరిగింది. దీంతో మంచిర్యాల పట్టణం నిప్పుల కుంపటిలా మారిపోయింది. గడిచిన వారం రోజులుగా మండుతున్న ఎండలకు పట్టణంలోని ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. గత 10 ఏళ్ల కాలంలో ఎన్నడూ లేని విధంగా వేసవికాలం ప్రారంభమైన మార్చి నెల చివరి వారం నుండి 40 డిగ్రీలకు పైనే ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో ఎండవేడితో ప్రజలు అల్లాడిపోతున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు ఇండ్లకే పరిమితమైపోయారు. భానుడి భగభగలతో ఇంటి నుంచి బయటకు రావాలంటేనే జంకుతున్నారు. సూర్యుని కిరణాలు నేరుగా భూమిని తాకుతుండడంతో సాధారణం కన్నా 2-3 డిగ్రీల ఉష్ణోగ్రతలు పెరిగిపోయాయి. ఎండల ప్రభావంతో పట్టణంలోని ప్రధాన రహదారులపై జనసంచారం లేకపోవడంతో నిర్మానుష్యంగా మారిపోతున్నాయి. ఎండలతో ప్రధాన మార్కెట్ ఏరియాలో వ్యాపార, వాణిజ్య సంస్థలన్నీ గిరాకీలు లేక వెలవెలబోతూ వ్యాపారాలు సన్నగిల్లిపోయాయి. ఎండలు పెరగడంతో శీతల పానీయాలు, కొబ్బరి బొండాలు, సోడాలు, మజ్జిగ, లస్సీ, ఫ్రూట్ జ్యూస్లకు గిరాకీ పెరిగింది. ఈ ఏడాది ఎండలు అధికంగా ఉండడంతో వేసవి తాపాన్ని దృష్టిలో పెట్టుకుని పట్టణంలో పలు సంఘాల ఆధ్వర్యంలో విరివిగా చలివేంద్రాలు ఏర్పాటు చేశారు. వివిధ అవసరాల నిమిత్తం బయటకు వచ్చే ప్రజలు చలివేంద్రాల్లో చల్లని మంచినీరు సేవించి ఎండవేడి నుంచి ఉపశమనం పొందుతున్నారు. ఎండల ప్రభావంతో డీహైడ్రేషన్కు గురయ్యే ప్రమాదం ఉన్నందున ప్రజలు నీటిని ఎక్కువగా తాగాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.
మంచిర్యాల పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఎండలు మండిపోతున్నాయి. ఈ ఎండలకు సామాన్యులు విలవిల్లాడుతున్నారు. ఎండల తీవ్రతకు బయటికి రాని పరిస్థితి ఉన్నది. ఈ ఎండల కారణంగా పెళ్లిళ్ళు కానీ వివిధ శుభ కార్యక్రమాలు వాయిదా వేసుకున్న పరిస్థితి కూడా ఉంది. ఎండలు తీవ్రంగా కొనసాగుతుంది. ఎండలు విపరీతంగా ఉన్న కారణంగా జనాలు రోడ్లను నిర్మానుష్యం అయిపోయినాయి.
టెంపరేచర్ 44 పరిస్థితి ఇప్పుడు చేరుతుందంటే ఇంకా మేలో ఇంకెంత టెంపరేచర్ ఉంటుందని మనం ముందు ఊహించుకోవచ్చు. ఈ ఎండలకు జనాలు రోడ్ల మీద రావడానికి భయభ్రాంతులకు గురవుతున్నారు.
ఈ ఎండాకాలంలో చాలా ఈసారి ఈ సంవత్సరం 44 డిగ్రీలు దాటిపోయింది. ఈరోజు పబ్లిక్ ప్రజలు బయటకు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు ఎక్కడికైనా కొబ్బరి బొండాలు అవి కానీ ఎక్కువ తీసుకోవాల్సిందిగా సూచన ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు 44, 45 డిగ్రీల సెంటీగ్రేడ్ మంచిర్యాల ప్రాంతంలో నమోదైంది. కనుక ప్రజలు ఎండకు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని కోరడమే.
మంచిర్యాల పట్టణంలో విపరీతంగా ఎండలు ఉండడం వల్ల ఆటో నడుపు జీవనోపాధం చేసేది చాలా ఇబ్బందిగా ఉన్నది. ఆటో నడుపు ఎండలు ఆటో నడుపుకోవడానికి ఆటో నడపడానికి బాగా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి ఈ ఎండకు నడపడం అదే అయిపోతున్నది. కాబట్టి మాకు ఏదో జీవనోపాధి కోసం నడపలేక ఎండకు నడపలేక వెళ్తున్నాం. ఏదన్నా మీరు ఎండను చూసి.